So hello Telchi people, welcome to Amenti Gameplay Part 2. Part 1 ఏ రేంజ్లో ఉందో మీరు చూశారు కదా. మేబీ మీకు వీడియో చూస్తే అంత భయం ఏంటకపోవచ్చు, because video చూడడం వేరు, గేమ్ ఆడటం వేరు కదా. యాజ్ I said ప్రీవియస్గానే బడ్స్ పెట్టుకొని చెవులో ఏ అసలు లైట్లే లేకుండా రాత్రిపూట ఆడుతుంటే ఎలా ఉంటుంది. And at the same time ఇంకో క్రేజీ థింగ్ ఏంటో తెలుసా, ఇప్పుడు మన సినిమాలో చూసేటప్పుడు నా సిస్టమ్ ఎగ్జాక్ట్గా విండో ఎదురు ఉంటుంది. అండ్ ఎదురు చూసుకుంటే ఎదురు అపార్ట్మెంట్లో ఎప్పుడప్పుడు లైట్లు ఆగుతుంటే వస్తుంటే, అందుకే భయం అదంతా పక్కన పెట్టేసి గేమ్లో దిగిపోవాలి, కంటిన్యూ చేసేద్దాం. లోడ్ అయిపోయింది గేము. ప్రీవియస్గా అదే చోట స్టార్ట్ అయిపోయినట్టుంది. యా, నేను ఫిక్స్ అయిపోయా ఈ గేమ్ ప్లే వీడియోస్ నేను చూసినా చూడకపోయినా కానీ ఎండ్ వరకు మీతోటి చూపిస్తూనే ఈ గేమ్ ప్లే ఆడదామని. ఓహో, ఇదేంటి ఇష్టం బాబు, దీంట్లో ఎలాంటివి కూడా ఉన్నాయా? ఇప్పుడు నేను కింద పడకుండా ఇద్దరు దూకాలి. ఓకే అన్నయ్య వారిని యా గుండె చల్లని ఆడ ఏడబడతాను ఆమె. I need to find a way out of here. I can't stay in this hellhole any longer. అరే తిక్కమామోడా, ఈ బుద్ధి ముందెక్కడ పోయింది? నువ్వు బయటికి వెళ్ళలేవు, నీకు సావే. ఇద్దరం కలిసి చచ్చిపోదాం. బట్ రాయి తీసుకుందామా? వాడిని లాస్ట్ టైం కంటే ఈసారి ఇది ఇంకా సౌండ్ ఎఫెక్ట్లు ఎక్కువ పెట్టావయ్యా. చాలే రే ఈడు ఫోటోలు తీయడం మానేసినట్టున్నాడు. క్వీన్స్ ఫీల్డ్ అట. I stand at the end of my days. For 60 years I have walked this earth, but now sickness consumes me so the breath of life in the number. And my time will be over when the demon died. I ascended to Amenti, the land of the dead and up. Yet in my dreams I have seen his spirits suffering, trapped in chains of pain in that cursed place. I do not trust the heavens or their gods. I reject their judgment and I refuse to go to Amenti. Do not embalm my body. Do not trap in their rituals. Let my body stay here within these sacred walls. In this stone chamber, let his soul remain in the solid halls of the pyramid, to wander forever free from the torment of afterlife.
బాబోయ్. సో తన దేవుళ్ళు వాళ్ళ జడ్జిమెంట్లు అంటే నమ్మదంట, ఇష్టం లేదంట. Because వాడు అలా అయిపోవడం వల్ల. సో తనని ఇక్కడే వదిలేయమంటుంది ఇదే. ఏ ఇది వెళ్ళిపోయిందయ్యా, నాకు తెలుసు. నా అటు నుంచి ఇటు వచ్చి ఏం సేవ్ అయిపోయింది. బాబోయ్, ఒళ్ళంతా పులకరించిపోతుంది. ఇలాంటివి కూడా ఉంటాయి ఈ గేమ్లో. అయ్యో నాకైతే లైట్ లేదురా. ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి? ఒకటే దారుంది. ఇదే క్లోజ్ ప్లేస్ అంటే ఇటే వెళ్ళాలి. ఓకే ఓకే, ఇవి చూసుకొని వెళ్ళాలి జాగ్రత్తగా. మరి ఎలా వెళ్ళాలి తల్లి నేను? ఆ సినిమా నీకు హారర్ గేమ్లా బిహేవ్ చేయకుండా. అరే ఇదేంటి ఫోటో తగిలింది? ఓకే ఈసారి ఏదో ఉంది. Solve the passage puzzle. A mummy ఎవరే నువ్వు?
అయ్యా, ఏంటది? ఓయ్ వావ్. అయ్యా, ఇక్కడ ఏదో ఉంటుందేమో, ప్యాసేజ్ పజిల్ అంట. ఏం సాల్వ్ చేయాలి ఇక్కడ నేను? మరి ఇక్కడ ఇవి ఏదైనా క్లూ ఇవ్వచ్చు కదా అసలు ఈ గేమ్లో clue. Okay, as I write this, I don't know if I'm still in the world of Amenti. Okay, Henry Cavill. Calvin Ching. One of them if I somehow return to my own time right now. Feral mummies are trying to break into this chamber. My time is up and they will kill me. But strangely, I feel a sense of peace knowing that I finally answered the question that haunted me my entire life. The legend of Amenti is real. The ancient Egyptians truly has the spiritual connection with beings from beyond, spanning dimensions of space and time. The theories about their afterlife were all true. To whoever read this, I hope you escape, but if Amenti has trapped you, there may be no out. Henry Cavill. నాకు తెలుసు, నువ్వు ఫుల్ పేరు రాయినప్పుడే నాకు అర్థమైపోయింది.
నాకు ఇంక లేదు, నా బతికేడే అని. నేను భయపడే రోజులు అయిపోయినాయి Amenti. I'm coming for you. ఓయ్, ఇదేంటిది? నేను నీకు భయపడను ఇంకా. We're done now. Peace. అరవకండి, నాకు గుండెలు జడజడ అంటున్నాయి. ఇంత పెద్ద ప్యాసేజ్ ఉందంటే ఏదన్నా వస్తుంది ఏంటి ఇప్పుడు? నేను అక్క కూడా తిరగను. అయ్యా, ఇదేంటిది? బా అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి బా? ఏదైనా ఆన్లైన్ ఇస్తే కదా. అమ్మో, అన్ని వైపుల నుంచి వస్తున్నాయి. ఇంకెటు వెళ్ళాలి? హ్యాండ్ హ్యాండ్ మీరు వస్తారని తెలిసిన తర్వాత నేను మీకెందుకు భయపడతా?
గేమ్ అంతా బాగుంది కానీ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నామంటే ఖచ్చితంగా మన ఏదైతే మనం పీల్చుకునే శ్వాస ఏదైతే ఉంటుందో చాలా ఫాస్ట్గా చాలా గట్టిగా వినిపిస్తుంది కదా. బట్ దీంట్లో అది ఏ విధంగా తీసుకున్నా మనకి వినిపించట్లేదు. గేమ్లో కొంచెం మన క్యారెక్టర్ని కూడా రియలిస్టిక్గా పెట్టాల్సింది. There should be a way out. Guys, ఎటైనా దారి ఉందా లేదా? ఓయో ఓ దేవుడా, ఓ నాకు బతుకు అయిపోయింది. అరే నన్ను ఏ విధంగా తప్పించుకోవాలని చెప్పరా నువ్వు, నాకు చెప్పదు అర్థం కాదు. అంత పెద్దల దగ్గర ఇరికిచ్చేసి ఎలా తప్పించుకోవాలి అక్కడి నుంచి నువ్వు? అయ్యా అటువైపు దారి లేదు, ఇంకా నేను ఇటే వెళ్ళాలి. ఓయ్, నాకు ఇంకో మార్గం లేదు. కంపెనీస్ ఇదైనా గేమ్ ఎండే ఏంటి? కాదు కదా. ఎలాంటి ఎండింగ్ అయితే అది మరీ దరిద్రంగా ఉంటుంది. ఎటు వెళ్ళాలిరా నేను? వాళ్ళిద్దరు చంపేస్తున్నారు, ఇటు వస్తే వీళ్ళు చంపుతున్నారు.
Clueless అయిపోయింది గేమ్. పిచ్చి కుక్కల్లాగా ఏంట్రా మీకు? Fuck you. మనం బతుకు అయిపోయింది బో. ఇది అనుకున్నా, మనమే క్లూలెస్ రా. జస్ట్ కొంతసేపు బాగుండొచ్చు కదా తుత్తరగాడివి. Wait a minute. ఏయ్, ఈ స్టార్ట్ ఆఫ్ this series కదరా. Way out is blocked. I need to find another way.
ఏహే, ఏంటి గేమ్ అంత తొందరగా అయిపోయిందా? I can believe I'm actually walking out of this hell alive అంట. అయిపోయింది నీ బతుకు, నువ్వేడ బయటికి వెళ్తున్నావు? అయ్యా, సో మనం చచ్చిపోయామా ఏంటి? ఓయ్ నేను ఒక 4-5 గంటలు ఉంటుందేమో, చాలా పెద్ద గేమ్ ఏమో, ఎక్కువ వీడియోస్ చేయొచ్చేమో అనుకుంటే ఇదేంటి దెబ్బకి అయిపోయినట్టుంది. సో ఇంకా అయిపోయిందా? అరే ఇది రిజిగా దెయ్యాలు ఏమో లేకపోతే ఏంట్రా ఇది హై టెక్నాలజీ లాగా ఉంది. గట్టిగా గంట గేమ్ ప్లే గైస్, పర్ఫెక్ట్గా తెలిసినోడు ఆడాడంటే ఖచ్చితంగా గంటలు అయిపోద్ది గేమ్. సో యూట్యూబ్లో అందరూ 1 అవర్లో full game play, full game play అంటే జోక్ అనుకున్నా.
According to recent reports, American photographer Ethan Carter, famous for exploring and capturing images in terrifying locations, has illegally entered the ancient tomb of Rudamon beneath the Great Pyramids of Egypt. Unfortunately, Carter has not returned, and all attempts to locate him have failed. This isn't the first disappearance linked to the tomb. Years earlier, renowned historian Henry Caldwell also entered Rudamon's resting place alone and was never seen again. Some places are cursed, and those who enter may never leave.
To be continue. Amenti 2 next ఏం ప్లాన్ చేస్తారు బాబాయ్? గాయస్ అయిపోయింది గేమ్, ఏం చేద్దాం? ఏ కంటిన్యూ నెక్స్ట్ ఏం వస్తుంది?
ఇదంతా అయిపోయింది అయ్యా. సో 1 అవర్ కూడా లేదు ఈ గేమ్కి. నేను ఎన్నో హోప్స్ పెట్టుకొని కూర్చున్నాను, బట్ స్టిల్ ఆడినంత వరకు చాలా బాగా నచ్చింది. మీరేమనుకున్నారు కింద కామెంట్స్లో తెలపండి. ఇది 2 పార్ట్స్ కింద వర్క్ పెట్టానేమో అని నాకు అనిపిస్తుంది. బట్ యా, నెక్స్ట్ మొత్తం కలిపి పర్ఫెక్ట్ గేమ్ ప్లే తోటి ఎటువంటి ల్యాగ్ లేకుండా సింగిల్ పార్ట్ కింద ఫుల్ గేమ్ ప్లే అని పెట్టేస్తా. చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. And that's it for today. మళ్ళీ నెక్స్ట్ షో కలుద్దాం. అంటే బాబాయ్ now.